హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఆనంద భైరవి బాధపడుతూ ఇక రూమ్లోకి తీసుకెళ్ళగానే, ఏంటత్తయ్య గారు ఎందుకు అందరూ బాధగా ఉన్నారు, అసలు ఏం జరిగింది అత్తయ్య గారు అంటే, అది అమ్మా, అవును శరణ్య, దర్శన్ బాగానే చూసుకుంటున్నాడా? చెప్పడం మర్చిపోయాను అత్తయ్య, దర్శన్ గారు నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు, ఇప్పుడిప్పుడే నా గురించి అర్థం చేసుకుంటున్నాడు. మీరు చెప్పినట్టుగా చేస్తున్నాను అత్తయ్య. ఇక దర్శన్ గారు నా గురించి బాగా అర్థం చేసుకుంటున్నాడు. త్వరలోనే ఈ ఉమ్మడి కుటుంబంలోకి వచ్చేస్తామత్తయ్య, మీరేం టెన్షన్ పెట్టుకోకండి. ఏంటత్తయ్య గారు ఏం మాట్లాడట్లేదు అంటే, అది శరణ్య మీ గురించి బాధపడుతున్నాను, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు కదా, అదే బాధలో ఉన్నాం. సరే శరణ్య, ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, నీతో ఒక విషయాన్ని తర్వాత మాట్లాడతాను. ఏమైంది అత్తయ్య? అదేదో విషయం ఇప్పుడే చెప్పేయండి. టైం వచ్చినప్పుడు నేనే చెప్తానులే అమ్మా. సరేనండి. సరే ఇక నేను వెళ్ళొస్తాను అత్తయ్య. ఇక శరణ్య వెళ్ళిపోగానే ఇక వెంటనే రాజు, ఏంటి ఆనంద, శరణ్యతో మాట్లాడావా? ఏమని మాట్లాడాలండి? దర్శన్కి నువ్వు విడాకులు ఇవ్వని మాట్లాడాలనా? లహరి చేసిన తప్పుకు నా కోడలికి శిక్ష పడేలా చేయాలనా? నా మనసు అంగీకరించట్లేదండి, అది నా వల్ల కాదు, నేను చెప్పలేనండి. ఇక లీలావతి కోపంతో, ఆనంద ఇప్పుడే నీకు చెప్తున్నాను, నువ్వు చెప్పలేదనుకో శరణ్యతో నేనే అన్ని విషయాలు చెప్పేస్తాను, నువ్వు దర్శన్కి విడాకులు ఇవ్వని చెప్తాను. ఇప్పుడే వెళ్ళి శరణ్యని పిలుస్తాను. నా బిడ్డ జీవితం నాశనమైపోతుంటే నేను ఎలా చూస్తాను ఆనందా? అక్క తను కూడా ఒక ఆడపిల్లే కదా, మరి తన జీవితం కూడా నాశనం అవుతుంది కదక్క, ఒక్కసారి తన వైపు గురించి కూడా ఆలోచించు. లహరి చేసిన తప్పుకు శరణ్యకు శిక్ష పడేలా చేయాలనా? అది కరెక్టేనా అక్క? నువ్వెన్నైనా చెప్పు ఆనంద, నీ మాట నేను ఇప్పుడు వినను, శరణ్యతో నేను మాట్లాడతాను అనుకుంటూ లీలావతి వెళ్తుండగా ఇక ఆనంద వెంటనే, అక్క ఒక్క నిమిషం ఆగు, శరణ్యతో నేనే మాట్లాడతాను, ఒక్కరోజు దర్శన్తో ఆనందంగా ఉండనివ్వు, ఆ తర్వాత ఫోన్ చేసి నేనే అన్ని విషయాలు చెప్తాను. ఇక లీలావతి వెంటనే, సరే ఆనంద, నువ్వు చెప్పావు కాబట్టి ఊరుకుంటున్నాను, రేపట్లోగా నువ్వు శరణ్యకు నిజం చెప్పకపోతే ఇక నేనే చెప్పేస్తాను అని అనేసరికి ఇక ఆనంద ఏడుస్తూ ఉండిపోతుంది. ఇదంతా అనన్య చూసి, అమ్మయ్యా ఈ ఆనంద ఏడుస్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుందో, నువ్వు ఏడవాలనే కదా ఇన్ని ప్లాన్లు వేసింది, ఇప్పుడు నా ప్లాన్ సక్సెస్ అయింది, చాలా సంతోషంగా ఉంది. ఆనంద నాతోనే పెట్టుకుంటావా? ఇప్పుడు చూడు నీ ఉమ్మడి కుటుంబం ముక్కలు ముక్కలుగా ఎలా కాబోతుందో. ఇదిలా ఉండగా ఇక శరణ్య ఇంటికి రాగానే దర్శన్ సంతోషంతో, శరణ్య నువ్వు ఇంటికి వెళ్ళావు కదా, ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు? బాగున్నారండి, కానీ ఎందుకో అసౌకర్యంగా ఉన్నట్టు అనిపిస్తుందండి.
ఉమ్మడి కుటుంబం కదా శరణ్య, నా వల్ల డిస్టర్బ్ అయింది. మనిద్దరం ఇక ఇంటికి వెళ్దాం శరణ్య. మీరు ఈ విషయం గురించి ఎప్పుడెప్పుడు ఆ దేవాలయానికి ఎప్పుడు వెళ్దామా అని ఆలోచిస్తున్నానండి. చాలా సంతోషంగా ఉంది. సరే శరణ్య, ఇక బట్టల్ని ప్యాక్ చేయి, మనము ఇంటికి వెళ్దాం. సరేనండి, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇటు ఏమో లహరి ఏడుస్తూ నా ఫొటోస్ని వీడియోస్ను అడ్డు పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ చివరికి ఇంట్లో వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అందరూ నా వల్ల తల్లడిల్లిపోతున్నారు. నా వల్ల వదినకు శిక్ష పడేలా ఉంది. పాపం తన కాపురం ముక్కలో పోతుంది. నాకు నా శరణ్య వదిన ఎంతో సహాయం చేసింది. మా వదిన జీవితం ముక్కలు కాకూడదు. అలా కాకూడదంటే నేను చనిపోవడమే మేలు. ఈ ఉమ్మడి కుటుంబం సంతోషంగా ఉండాలంటే నేను చనిపోతేనే బాగుంటుంది అనుకుంటూ లహరి ఇక కత్తితో చేయిని కోసుకొని ఇక స్పృహ కోల్పోగానే ఇంతలో రోహిత్ చూసి గట్టిగా అరిచేసరికి ఇక ఇంట్లో వాళ్ళందరూ రాగానే లహరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అమ్మ లహరి, ఇంత పని ఎందుకు చేసావమ్మా? మీకు తోడుగా నేనున్నాము అనుకుంటూ ఇక లహరిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉండిపోతుంది. ఇక లీలావతి కోపంతో, చూడు ఆనంద, నువ్వు అన్ని విషయాలు అప్పుడే చెప్పమని చెప్పాను, కానీ నువ్వు శరణ్యకు ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు చూసావా, లహరి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. ఇప్పుడు మనం చూసాం కాబట్టి హాస్పిటల్కి తీసుకొచ్చాం, లేకపోతే ఏం జరిగేదో ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు చెప్తున్నాను ఆనంద, నువ్వు దర్శన్కి ఫోన్ చేసి శరణ్యకు విడాకులు ఇవ్వమని చెప్పు, అర్థమైందా? ఇదంతా శరణ్య దర్శన్ విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక దర్శన్ కోపంతో లీలావతి దగ్గరికి వచ్చి, ఏంటి పెద్దమ్మ ఏం మాట్లాడుతున్నావు? మీరేనా ఇలా మాట్లాడేది? అసలు నా భార్యకు నేనెందుకు విడాకులు ఇవ్వాలి? నీ భార్యకు విడాకులు ఇస్తేనే లహరి జీవితం బాగుంటుంది. మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు పెద్దమ్మ. లహరి ఒక అబ్బాయిని ప్రేమించిందంట. వాళ్ళిద్దరు తిరిగిన ఫొటోస్ బ్లాక్మెయిల్ దగ్గర ఉన్నాయంట. ఆ ఫొటోస్ ఇవ్వాలంటే మీరిద్దరు విడాకులు తీసుకుంటేనే ఇస్తారంట. చెప్పు దర్శన్, నీ చెల్లెను కాపాడుకోవడానికి నీ భార్యకు నువ్వు విడాకులు ఇస్తావా లేదా? ఏంటి పెద్దమ్మ అలా మాట్లాడుతున్నావు? అలా అని నా చెల్లెని నేను కోల్పోలేను, అలా అని నా భార్యకు నేను విడాకులు ఇవ్వలేను, అది సాధ్యం కాదు. ఇక ఆనందభైరవి ఏడుస్తూ దర్శన్ చేతులను పట్టుకొని, నాన్న దర్శన్, నేను నీతో ఒక విషయం చెప్తున్నాను, నువ్వు ఎలాగైనా సరే నా కోడలికి విడా విడాకులివ్వు, లేకపోతే నీ చెల్లి చనిపోతుంది. ఇది విని దర్శన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే శరణ్య బాధతో, ఏవండి అత్తయ్య చెప్పేది కూడా నిజమే, నా వల్ల మీ ఉమ్మడి కుటుంబం ముక్కలు కావడానికి వీల్లేదు, దయచేసి నాకు విడాకులు ఇవ్వండి, నేను సంతోషంగా మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక దర్శన్ శరణ్య మనసును అర్థం చేసుకుని ఇక తనని హగ్ చేసుకుని, శరణ్య నువ్వు నా భార్యకు రావడం నా అదృష్టం, నీ మంచితనాన్ని తెలుసుకోకుండా ఇన్ని రోజులు కష్టపెట్టాను, దయచేసి నన్ను క్షమించు శరణ్య.
ఏవండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఇప్పుడైనా నా గురించి తెలిసింది కదా, చాలా సంతోషం. ఇక నాకు విడాకులు ఇవ్వండి అని శరణ్య అడగడంతో దర్శన్ ఏడుస్తూ ఉండిపోతాడు. ఇదంతా అనన్య చూసి సమీరాకి ఫోన్ చేసి, సమీరా, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. త్వరలోనే దర్శన్ నీ కాబోయే భర్త కాబోతున్నాడు. ఏంటి అనన్య, నువ్వు చెప్పేది నిజమా? అవును, దర్శన్ శరణ్యకు విడాకులు ఇవ్వబోతున్నాడు. ఇక సమీరా ప్రకాష్ని హగ్ చేసుకొని, అన్నయ్య, నీ వల్లనే ఇప్పుడు దర్శన్ నాకు సొంతమవుతున్నాడు. నా ప్రేమని నువ్వే గెలిపిస్తున్నావన్నయ్య, చాలా సంతోషంగా ఉంది. చెల్లెమ్మ, నీ కోసం ఏమైనా చేస్తాను, ఆఖరికి నా ప్రాణం ఇవ్వమన్నా ఇస్తాను. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.